హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పదహైదో తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలోని వ్యవసాయ మార్కెట్లలో క్వింటం వేరుశెనగ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర నాలుగు వేల పన్నెండు, గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది. మొత్తం నాలుగు వేల మూడు వందల డెబ్బై క్వింటాల వేరుశెనగ ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల నూట తొంభై తొమ్మిది. మొత్తం నాలుగు వందల నాలుగు క్వింటాల వేరుశెనగ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. అచ్చంపేట వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు, గరిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు. మొత్తం ఏడు వందల ముప్పై ఒక్క క్వింటాల వేరుశెనగ అచ్చంపేట వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. సూర్యాపేట వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర ఐదు వేల రెండు వందల తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల యాభై తొమ్మిది. మొత్తం ఎనభై ఐదు క్వింటాల వేరుశెనగ సూర్యాపేట వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. గద్వాల్ వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర రెండు వేల రెండు వందల పంతొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల ఇరవై ఆరు. మొత్తం పన్నెండు వందల యాభై నాలుగు క్వింటాల వేరుశెనగ గద్వాల్ వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. వనపర్తి వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల తొంభై ఐదు, గరిష్ట ధర ఏడు వేల ఇరవై. మొత్తం నూట ఎనభై క్వింటాల వేరుశెనగ వనపర్తి వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. మహబూబ్ నగర్ వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర నాలుగు వేల అరవై ఎనిమిది, గరిష్ట ధర ఏడు వేల నూట ఎనభై తొమ్మిది. మొత్తం ఎనభై తొమ్మిది క్వింటాల వేరుశెనగ మహబూబ్ నగర్ వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. ఇలాగే రోజువారీ వేరుశెనగ ధరలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching this video.